Thanks giving రోజున ట్రంప్ ఒక ఉన్మాదభరితమైన ట్వీట్ చేశాడు. అందులో జాతి వివక్షత, ఇమిగ్రేషన్కి వ్యతిరేకత చూపిస్తూ ఆఫ్ఘనిస్తాన్ నుంచి వచ్చిన షూటర్ ఇద్దరు నేషనల్ గార్డ్ మెంబర్స్ని షూట్ చేయడం వలన ఆఫ్ఘనిస్తాన్ నుంచి వచ్చిన వాళ్ళందరినీ తిప్పి పంపించేస్తాము అలా ఈ రకంగా మాట్లాడుతూ సొమాలీలను తిట్టాడు. అలాగే Third World Countries అంటూ చాలా అభ్యంతరకరమైన పదజాలం చాలా వాడాడు, చాలామందిని అవమానించాడు ఇందులో. దాని గురించి నేను రెండు వీడియోలు పెట్టాను. ఆదివారం నాడు కిరణ్ గారు నేను చాలా డీటెయిల్గా దాని గురించి మాట్లాడాము. అంతేకాదు, ఆదివారం నాడు షో చేయటానికి ముందుగా నేను ఒక సంపాదకీయం రాసి, అంటే ఆపెడ్ రాసి ఈనాడుకు పంపించాను. అది ఆ ఆపెడ్లో ఇలా అన్నాను: ఒక వర్గాన్ని గంపగుత్తగా శిక్షించడానికి, ఆ శిక్షను సమర్థించుకోవడానికి ఒకరిద్దరు వ్యక్తిగత నేరాలను సాకుగా చూపించడం నిరంకుశ రాజ్యాల చరిత్రలో కనిపించేదే. కాల్పులకు పాల్పడిన Rahmanullah Lakanwal America Central Intelligence Agency మద్దతు కలిగిన వ్యక్తి. అతడు చేసిన పనికి ట్రంప్ అభివృద్ధి చెందుతున్న దేశాలను దోషులుగా పేర్కొంటూ వలసదారులను పక్కా అబద్ధాలతో కించపరుస్తూ వ్యాఖ్యానించారు. సో దీనికి సంబంధించిన సంభాషణే కిరణ్ గారు నేను చేసినది ఇది. ఈ సంభాషణలో చాలా ఆసక్తికరమైన విషయాలు చర్చించామండి, ఇంక్లూడింగ్ సెక్యూరిటీ క్లియరెన్స్ అనేది అమెరికాలో ఎలా జరుగుతుంది, అలాగే అసలు ఈ ఆఫ్ఘన్ శరణార్థులు అమెరికాకు వచ్చిన నేపథ్యం ఏమిటి, ఇలాంటి విషయాల గురించి మాట్లాడామండి. లైవ్ షోలో పెట్టడానికి కుదరని విజువల్స్ కూడా కొన్ని పెట్టాను. లైవ్ షోలో భాగమైనప్పటికీ ఇందులో కొంచెం ఎడిషనల్ కాంటెంట్ ఉంది. ఆ సంపాదకీయానికి లింక్ ఈ కింద షో నోట్స్లో ఉంటుంది, చూడండి. So are you ready for the main topic?
Migration అంటారా?
Yeah, మీరు యా అవగానే సర్దుకుందాం మన ఇద్దరం ఇప్పుడు. మన ఇద్దరం
మనము జనరలైజ్ చేసి ఒక సెక్షన్‌ని ఏలియనేట్ చేసుకొని మాట్లాడటం అనేది చేస్తుంటారు చాలా మంది. అంటే ఇప్పుడు ఈవెన్ సెకండ్ వరల్డ్ వార్ అప్పుడు కూడా అంటే జపనీస్ అందరి మీద ప్రాసిక్యూషన్ చేసి అమెరికాలో పుట్టిన జపనీస్ డిసెండెంట్స్ మీద కూడా ఒక రకమైన ఏలియనేషన్ లాగా చేసి మీరందరూ మాకు శత్రువులే టైప్‌లో చూడటం అనేది అన్‌ఫార్చునేట్ అది నా దృష్టిలో. అంటే ఇప్పుడు ఇంచుమించు అదే స్టేటస్‌లోకి మళ్ళీ ఇప్పుడు నెట్టబడుతున్నాం. అంటే the way I look at that Washington DC issue is two people did it for whatever reasons they did it, they did it.
yeah, Wait wait, ఏది మొన్న జరిగిందా?
Take మొన్నటిది.
ఒక్కడే
ఒకడు చూసాడు. For whatever reasons he did it.
Washington State నుంచి క్రాస్ కంట్రీ డ్రైవ్ చేసుకొచ్చి ఇక్కడ షూట్ చేశాడు.
అంటే whatever may be the reason he did it. We have enough laws and enough judiciary system here to punish him appropriately. So అక్కడ అది అంతేగాని ఆయన ఆఫ్ఘనిస్తాన్ నుంచి వచ్చాడు కాబట్టి ఇక ఈ కంట్రీస్ అన్నిటి మీద నేను ఒక రకమైన దాని మీద పడతాను. వీళ్ళందరినీ ప్రాసిక్యూట్ చేస్తాను, ఇన్వెస్టిగేట్ చేస్తాను. అది చెప్పాల్సిన అవసరం కూడా లేదు. ఒకవేళ మీకు కనుక ఎవరి మీదన్నా ఈ సెక్షన్ ఆఫ్ దాంట్లో ఉందనుకోండి, నేషనల్ సెక్యూరిటీ కింద నువ్వు ఫిల్టరేషన్ చేసుకోవడం గాని, వాళ్ళ మీద స్పెషల్‌గా ఇన్వెస్టిగేట్ చేసుకోవడం గాని, వాళ్ళ పేపర్ వర్క్ చూడటం గాని, దాంట్లో ఎవరు తప్పు పట్టరు. కానీ అనౌన్స్ చేయడం తప్పు. అంటే ఇంటెంట్ ఉన్నప్పుడు అనౌన్స్ చేస్తే తప్పెట్లా అవుద్ది అని అనుకుంటారు గానీ, నా దృష్టిలో ఏంటంటే it gives a serious unrest among other people too. So, ఆ అన్‌రెస్ట్ అనేది ఉండకూడదు అనుకుంటాను నేను. అంటే ఇప్పుడు చట్టం తన పని తాను చేసుకుపోద్దని మన Telugu సినిమాలో, పాత సినిమాలో చెప్పినట్టు there is always
మీరు unrest among who? Be more specific.
అంటే ఆ Section of people అండి. ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ నుంచి కొంతమందిని అప్పుడు వీళ్ళు తెచ్చుకున్న మాట నిజం. కొంతమందికి ఇక్కడ త్వరితగతిన సిటిజన్‌షిప్ ఇచ్చిన మాట నిజం. ఎందుకిచ్చారు అనంటే ఇలా ఆర్మీ ఆఫ్ఘనిస్తాన్‌లో పోరాడినప్పుడు ఆఫ్ఘనిస్తాన్ సైనికులకి అంటే వాళ్ళు లోకల్ స్పైస్‌గా పనిచేశారు. లోకల్ టూరిస్ట్‌గా అంటే డైరెక్షన్స్ ఇస్తానికి పనిచేశారు. వీళ్ళ తరపున పోరాడారు కూడా అక్కడ. యుద్ధాల్లో అంటే స్ట్రీట్ సైడ్ ఫైట్స్ కూడా చేశారు. చేసిన వాళ్ళకి కొంతమందిని వీళ్ళ వల్ల మన దేశానికి, మన సైన్యానికి కొంత ఉపయోగం వచ్చింది కాబట్టి వీళ్ళని మనం మళ్ళీ ఇక్కడ వదిలేస్తే వాళ్ళ ప్రాణాలకు ముప్పు అని చెప్పి.
They risk their lives అండి. వాళ్ళ వల్ల ఉపయోగం కూడా కాదు. It's like they risk their lives. ఇప్పుడు if you are in Afghanistan, think of yourself going against Taliban and ISIS.
యాహ్! సో, అంటే
Those are like ruthless people. They kill you.
yeah!
I mean, there is no judiciary process there. They just kill you. That's it. Or they torture your family and everything.
అంతే. yeah! due process ఏం లేకుండా. ఇక్కడ. సో, అందుకని
అలా అంత రిస్క్ తీసుకున్న వాళ్ళకి you cannot fulfil your promise. ఇప్పుడు ఆ ఫోటో ఒకటి చూపించాడు. ఒక chaotic evacuation from Afghanistan. ఇది పెద్ద ఎయిర్‌క్రాఫ్ట్‌లో అందరూ నేల మీద కూర్చొని రావటం అనేది ఆ evacuation.
యాహ్! చాలా మంది. yeah!
120,000 people were evacuated. So I happen to know certain things about that evacuation అండి. Without getting into details, I will tell you one thing. ఇప్పుడు సే నవంబర్ 2020లో ఎలక్షన్లు అయిపోయినాయి. ఆ తర్వాత ఈ జనవరి 6th plan చేస్తున్నాడు మన the then president 45, ట్రంప్ 45. ఆ టైంలోనే he wanted for whatever reason వీడికి ట్రంప్కి చాలా బ్యాండ్ విడ్త్ ఉందండి. ఏంటి, కుతంత్రాలు చేసే వాళ్ళకి కూడా బ్యాండ్ విడ్త్ చాలా ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు మంచి చేసే వాళ్ళకి ఏంటంటే అన్ని పద్ధతిగా చేసుకుంటూ పోయే వాళ్ళకి ఇప్పుడు పడగొడతాం చాలా సులువు కదా, బాంబులు పెట్టి అన్ని తగలబెట్టుకుంటూ పోడు, కట్టించుకుంటూ పోయే వాళ్ళకే టైం ఎక్కువ కావాలి. So he planned this నా ఉద్దేశంలో, I mean, నా ఉద్దేశంలో ఆఫ్ఘనిస్తాన్ విత్డ్రావల్ హరీబురీగా సైన్ చేశారు. హరీబురీ సైన్ చేయడం కూడా ఆ 2 మంత్స్ పీరియడ్లోనే, ఇది ఎలక్షన్ అయిన దగ్గర నుంచి బైడెన్ తీసుకునే టైంలో 5,000 మంది తాలిబాన్ని రిలీజ్ చేశారు. 5,000 మంది తాలిబాన్ రిలీజ్ చేశారు. జూలై 31 లోపు ఏదో డెడ్ లైన్, ఆ డెడ్ లైన్ లోపు వెళ్ళిపోవాలి. So Biden had no option but to do that. ఆ ఉన్న జనవరి 20 నుంచి జూలై వరకు whatever planning they did, that was not enough. ఆ టైంలోనే మీరు చూసారు ఒక వీడియో, అందరం చూసాం అది. యుఎస్ ఫ్లైట్ ఒకటి వచ్చేస్తుంటే జనాల రెక్కల మీద ఎక్కి అదంతా చేసే, then it was పడి కొందరు చనిపోవటం, అలాగే ఒక 13 యుఎస్ ట్రూప్స్ని ఎవడో సూసైడ్ ఎవడో వెళ్ళి చంపటం, ఇవన్నీ జరిగినాయి కదా. So that was bad name for Biden at that time. ఆ టైంలో తీసిన ఫోటో ఒకటి చూపించి ఆ chaotic withdrawal, it actually cost Biden his reputation at that time because, well, face it, it was given to him. He didn't execute properly.
అదే.
So I think to some extent he deserves that criticism.
yeah!
But it was given to him with some malintent. ఇది దురుద్దేశంతో ఇచ్చింది అది బైడెన్ చేతిలో పెడతా. ఇప్పుడు ఆ ఫోటో చూపించి పిచ్చుకోతలకు వస్తున్నాడు మొన్న రిపోర్టర్తో, మొన్న అది కూడా చేశాడు. సో ఎనీవే, that ఆ టైంలో వచ్చిన అతను ఇతను. వీళ్ళందరూ when they are trying to come to US, ఎవరికైతే ప్రామిస్లు ఇచ్చారో వాళ్ళందరి చేత, నాకు తెలిసిన వాళ్ళు కొందరు పనిచేస్తున్నప్పుడు నాకు తెలుసు వాళ్ళు ఎంత కష్టపడ్డారో వాళ్ళందరినీ ఇక్కడ తీసుకురావడానికి. వీళ్ళందరూ పాస్పోర్ట్లు పంపించారు కాబూల్ ఎంబసీకి, యుఎస్ ఎంబసీకి. ఇలాంటి ఎవాక్యుయేషన్ చేసేటప్పుడు ఏంటంటే అక్కడ అన్ని తగలబెట్టేసి వెళ్ళిపోతారు. Because US is not going to have an embassy in Kabul. ఇప్పుడు మీరు ఆఫ్ఘనిస్తాన్ సిటిజన్ అయ్యండి, మీ పేపర్ వర్క్ అంతా అక్కడ పంపిస్తే ఇవి కూడా తగలబెట్టారు as part of the protocol. So vetting అనేది ఆ సిచ్యువేషన్లో కష్టం. I'm not finding an excuse. ఈ వెట్టింగ్ ప్రాసెస్ అనేది ఉంది చూసారా, ఏంటి వీడు మంచాడా చెడ్డాడా, మంచాడా చెడ్డాడా కాదని. కానీ ఈ వ్యక్తి ఎవడైతే షూట్ చేశాడో వాడి వెట్టింగ్ బాగానే జరిగింది. ఎందుకంటే వాడు సిఐఏతో కలిపి పనిచేశాడు. కొన్ని చిన్న పిల్లాడి దగ్గర నుంచి పనిచేసాడు వాళ్ళతో CIA.
అదే అనేది సార్. అంటే ట్రూ, మీరు కంటిన్యూ చేయండి. అదే.
మీ దగ్గరికి ఎవరైనా వచ్చారా సెక్యూరిటీ క్లియరెన్స్కి ప్రశ్నలు అడగటానికి వచ్చారా?
అన్‌ఫార్చునేట్‌గా నాకా అండి?
యా.
అంటే నేను వెటరన్ అఫైర్స్ చేసినప్పుడు రాలేదు సార్. అంటే నేను ఇచ్చిన అన్ని అందరికి ఫోను చేశారు. ఆళ్ళకి లాస్ట్‌లో ఆళ్ళకున్న
అంటే మీకు పబ్లిక్ ట్రస్ట్ ఉందా? పబ్లిక్ ట్రస్ట్ క్లియరెన్స్ అంటారు అది.
తెలీదు సార్. అప్పుడు లెవెల్ 2 లెవెల్ 3 క్లియరెన్సో వచ్చింది సార్ నాకు. వెటరన్ అఫైర్స్ చేశానన్నమాట నేను. సో, నాకు
అది పబ్లిక్ ట్రస్ట్ అంటారు దాన్ని.
యాహ్! సో, అది చేశాను.
అంటే మీకు సీక్రెట్ క్లియరెన్స్ ఏం లేదు కదా?
ఉందనుకుంటాను నాకు.
లేదు, సీక్రెట్ క్లియరెన్స్ ఉంటే you would have boasted about it. Secret clearance అంటే కొంచెం హైయర్ లెవెల్ క్లియరెన్స్ అండి. పబ్లిక్ ట్రస్ట్ ఉండి ఉంటుంది. నాకు ఉంది అది పబ్లిక్ ట్రస్ట్. మిమ్మల్ని వెరిఫై చేస్తారు.
నాది దగ్గర దగ్గర నన్ను చేశారు. నేను ఇచ్చిన రిఫరెన్స్‌లు అందరిని చేశారు. నా బ్యాంక్ అకౌంట్స్ అన్ని చూసారు.
ఆయన చూస్తారు. అది public.
ప్రతి Transaction చూసారు. వాళ్ళకి డౌట్ ఉన్న ప్రతి ట్రాన్సాక్షన్ నన్ను క్వెషన్ చేశారు.
Wait a minute. Secret clearance ఉంటే there is no way you would not have known it.
ఆ!
So secret clearance is not a small thing. Okay.
So
So let's get on to this one. అలా సిఐఏకి వెట్టింగ్ నేను ఎవరికి చేస్తున్నారో చెప్పరు మాకు. నార్మల్గా ఫార్మర్ స్టూడెంట్స్ కానీ ఎవరన్నా ఇక్కడ నైబర్స్ డీసీలో ఉంటే this is pretty common. మా నైబర్స్కి ఇద్దరికి క్లియరెన్స్కి వస్తే మా ఇంటికి వచ్చారు. So I think they are FBI people. I forgot exactly which agency does it. చాలా ఇంట్రూజివ్ క్వశ్చన్స్ అడుగుతారు. అతనికి ఏమన్నా ఎఫ్ఐఆర్ ఉందా, ఇలాంటివి కూడా అడుగుతారు.
గ్యాంబ్లింగ్ ఇష్యూస్ ఉన్నాయా?
గ్యాంబ్లింగ్ ఇష్యూస్ ఉన్నాయా, తాగుతాడా తాగుతాడా, ఇవన్నీ అడుగుతారు.
అయన్నీ అయినాయండి. <chuckles> ఆ!
Because I live in this area, మా స్టూడెంట్స్ కూడా చాలా మంది ఫెడరల్ గవర్నమెంట్ పనిచేస్తారు. సో వాళ్ళ గురించి కూడా I know the process as somebody who went through public trust clearance and also as somebody who faced these questions. This guy working for CIA, vetting లేకుండా రాడు.
వాటెవర్ రీజన్ వాడి బ్రెయిన్ పని చేయట్లేదు. ఏదో ఒకటి అయింది చేసాడు సార్. అంటే చేసినా కూడా ఎప్పుడు మీ అగైన్స్ట్ అంటే government against that individual case అవ్వాలి గానీ, government against that group of people అవ్వకూడదు అనేది నా ఇష్యూ ఎప్పుడు.
I mean, మీరు చెప్పేది కాదంటలే, నేను ఈ ఇష్యూ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అంతే.
ఆ!
So what Trump did is, because that guy came when Biden was president, he might have come with one of those airplanes. ఇప్పుడు ట్రంప్ ఫోటో చూపించి చెప్తున్నాడు. మీరు ట్రంప్ ట్వీట్లు చూడండి, ట్రంప్ అక్కడ కూర్చొని ఫోటో చూపించి "Are you dumb? Are you idiot?" అది ఇది అంటే చెప్తున్నాడు చూసారా? That's exactly what the picture he was showing. Actually, I will show you that picture.
మనుషులందరూ లైన్‌లో.
He is using that as an excuse. First of all, Biden వచ్చి ఎవరినైతే తీసుకొచ్చాడో ఆ 120,000 వాళ్ళందరినీ పంపించేస్తాను అంటున్నాడు. అది ఆటో పెన్తో సంతకం. ఇదేంటో బైడెన్ అంటే అంతగా ఎందుకు ఏడుస్తాడు అంటే, బైడెన్ ఒక్కడే ఈయన ఓడించాడు. ఇప్పుడు అతరు ఇద్దరు డెమోక్రాటిక్ అభ్యర్థులు, ఇద్దరు లేడీస్, వాళ్ళని ఓడించాడు. సో వాళ్ళ మీద ఎక్కువ పడతల్లా, బైడెన్ మీద ఎందుకు పడుతున్నాడు? బైడెన్ వీడిని ఓడించాడు, అది తట్టుకోలేకపోతున్నాడు. This is the picture he's prominently showing. ఇలా గుంపులో ఒకడిగా వచ్చాడు, వీళ్ళందరినీ వెట్టింగ్ చేయలేదు, బైడెన్ వెట్టింగ్ చేయలేదు, వీళ్ళందరినీ వెనక్కి పంపించేస్తాను అంటున్నాడు వీళ్ళందరినీ.
ప్రాపర్‌గా వెట్టింగ్ చేయలేదు అని.
సో వీళ్ళందరూ I'm not saying అందులో ఒకళ్ళిద్దరు చెడ్డ మనుషులు ఉండరని నేను అంటలా.
అంటే ఎక్కువ మంది కూడా ఉండరు సార్.
వీళ్ళందరూ టు సమ్ ఎక్స్టెంట్ వాళ్ళు వాళ్ళ families, they put their life on line for United States.
వాళ్ళు యూఎస్‌కి వస్తామా రామా అనేది కూడా కాదు. వీళ్ళు అమెరికన్ సైన్యము ఆఫ్ఘనిస్తాన్‌లో తాలిబాన్లతో పోరాడుతున్నప్పుడు వీళ్ళు వాళ్ళ తరపున పనిచేశారు. పనిచేసినందుకు వీళ్ళు మీరు ఇక్కడ ఉంటే మీరు చనిపోతారు కాబట్టి మానవతా దృష్టిలో మిమ్మల్ని ఇచ్చారు.
అసైలం ఇచ్చారు.
మీకు మా దేశంలో మీకు పౌరసత్వం ఇస్తాము అని చెప్పి అందులో కూడా మళ్ళీ అంటే I would say అంటే నేను పర్సెంటేజ్ చెప్పను గానీ ఎక్కువ పర్సెంటేజ్ పాపం వదిలేసారు అక్కడే. అక్కడ వదిలేసిన వాళ్ళు వదిలేసారు అంటే ఆ!
చాలా మందిని వదిలేశారండి బాబు.
వదిలేసారు. అంటే నీకు పనికొచ్చిన వాడిని కూడా వదిలేసారు. వదిలేసి కొంతమందిని తెచ్చుకొని ఇక్కడ ఇచ్చినంక నేనేమి ఇప్పుడు నీకు డౌట్ వచ్చింది. ఒకళ్ళ మీద డౌట్ వచ్చింది. సో, ఆ డౌట్ మీద ఉన్నప్పుడు ఆ డౌట్‌లో ఉన్న లింక్స్‌ని గాని, వేరే వేరే వాళ్ళని గాని నువ్వు మళ్ళీ రీ ఇన్వెస్టిగేట్ చేసుకోవడంలో నాకు తప్పులేదు. ఇబ్బంది కూడా లేదు. కానీ అది గవర్నమెంట్ అనౌన్స్‌మెంట్ అవ్వకూడదు అనేది నా బాధ.
అదేలేండి.
ఆ!
సో
అంటే ఇప్పుడు ఒక ఇండివిడ్యువల్ తప్పు చేశాడు కదా అని చెప్పి ఆయన కమ్యూనిటీ మొత్తాన్ని ఇన్వెస్టిగేట్ చేస్తాము. ఆ దేశం వాళ్ళందరిని పంపించేస్తాము. ఆ దేశ అంటే ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ వరకు వదిలినా ఒకటి. ఆల్ Third World Countries అని చెప్పి ఒక 19 కంట్రీస్ పేర్లు ఏదో చెప్పినట్టున్నాడు.
ట్రంప్ ఆ ట్వీట్లో ఏమన్నాడంటే, I will permanently pause migration from all third world countries.
I would say America is no more a developed country. It is more a developing country కిందకి డిగ్రేడ్ చేయొచ్చు. Developed, developing, under developed country కింద Third World Countries చూసుకుంటే.
మీరు ఆ Third World Countries అనేది it is apparently a term that was discouraged, ఇంటర్నేషనల్గా discourage చేశారు ఫర్ ఎ ఫ్యూ ఇయర్స్. ఇప్పుడు గ్లోబల్ సౌత్ అంటున్నారు దాన్ని.
Oh! Global South. Okay.
Global south అనేది is the proper way to address.
Is a new term for that develop.
Third world countries అనేది apparently it was discouraged. I mean, I had to research more about that, but apparently it is a phrase that is discouraged. The term third world country is considered offensive because it's an outdated Cold War era classification that is now used pejoratively to imply inferiority, lack of development, or a lower hierarchical status. Outdated political context. First world, the US, Western Europe, and their capitalist allies. Second world, the Soviet Union, its communist allies, and satellite states. Third world, nations that were not formally aligned with either of the two major blocks. తర్వాత ఏమైందంటే ఆ Third World Countries అనే పదం ఒక కించపరిచే పదంలాగా అయింది. బేసికల్గా పొలిటికల్ మీనింగ్తో మొదలుపెట్టింది, ఎకనామిక్ మీనింగ్ వచ్చింది. అంతేకాకుండా ఆ Third World Countries అనేది స్టీరియో టైపింగ్గా వాడుతున్నారు. ఒకప్పుడు ఇండియాను కూడా థర్డ్ వరల్డ్ కంట్రీ అనేవారు, డెవలపింగ్ కంట్రీ అంటారు. అది నా చిన్నప్పటి నుంచి నడుస్తోంది. నాకు 63 ఏళ్ళు, 63 ఏళ్ల నుంచి we are developing country in India. ఈ పదం సోకాల్డ్ థర్డ్ వరల్డ్ కంట్రీస్కి అఫెన్సివ్ కదండి. Even in America it is considered an offensive word. Here is Senator Kelly.
But these are legal immigrants that he's talking about. And just
He's kicked out legal immigrants already. This is kind of more of the same from this president. When he says things like third world countries, what is he really saying? I think what he's saying is he doesn't want brown people in our country. And that is disturbing, and it's un-American.
Third world countries అనకూడదు, సరే ఏమనాలి? డెవలపింగ్ కంట్రీస్ అనాలి, లేక డెవలపింగ్ ఎకానమీస్ అనాలి, low income or low and middle income countries అనాలి, లీస్ట్ డెవలప్డ్ కంట్రీస్ అనాలి. గ్లోబల్ సౌత్ అనేది ఈ దేశాలన్నీ ప్రిఫర్ చేసే పేరు.
లేకపోతే ఇదంతా ఎందుకు? ఆ కంట్రీ పేరే వాడి చావచ్చుగా.
మా చిన్నప్పటి నుంచి స్కూల్‌లో మాకు India is developing country. We are technically under developed country. But we call ourself developing country because we are looking at positive side అని చెప్పి చెప్పేవాళ్ళన్నమాట.
మనకి కూడా థర్డ్ వరల్డ్ కంట్రీ అని వాడేవారు ఇండియాకి కూడా.
అంటే నాకు స్కూల్‌లో నాకు చెప్పింది. అంటే నేను సిక్స్త్ గ్రేడ్‌లోనో, ఫిఫ్త్ గ్రేడ్‌లోనో, this was back in 85స్‌లో, 80స్‌లో. అంటే అనుకునేవాడిని, ఓకే, డెవలపింగ్ కంట్రీ అంటే ఎప్పటికప్పుడు డెవలప్ అవుతుంది అనుకునేవాడిని గానీ after 40 years we are still developing country.
హుహు. హ్మ్.
అంటే గ్లోబల్ ర్యాంకింగ్స్‌లో చూసుకున్నా, గ్రేడ్‌లో చూసుకున్నా, దేనిలో చూసుకున్నా అండర్ డెవలప్డ్ కంట్రీ. Are మీరు అన్నట్టుగా సౌత్ కంట్రీ అని వాటెవర్. సో అది అవ్వచ్చు. But unfortunately we are not turning around. India is not turning around to become a good country or developed country at least.
హ్మ్.
ఈ హైటీ అంటాడు. అంటే ఏవో 12 అంటే అన్ని కంట్రీస్ అనేటప్పటికి అంటే మామూలుగా ఆలోచించే వాళ్ళు కూడా అరే ఇదేం లెక్క అసలు. అంటే ఇప్పుడు మొన్న అందుకనే సెకండ్ వరల్డ్ వార్ అప్పుడు చెప్పింది. ఆ జపనీస్ వాళ్ళు ఎప్పుడో ఎప్పుడో 300 సంవత్సరాలు, 200 సంవత్సరాల నుంచి ఇక్కడ బతికే వాళ్ళని కూడా మీరు జపనీస్ డిసెండెంట్స్ కాబట్టి మిమ్మల్ని కూడా మేము వ్యతిరేకంగా డిఫరెంట్‌గా చూస్తాము. మీ దేశానికి మా దేశానికి యుద్ధం జరుగుతుంది అని చెప్పంటారు.
కాన్సంట్రేషన్ క్యాంప్స్ కాదు, వాటిని ఏదో అంటారండి, మర్చిపోయాను దాని పేరు.
అంటే ఇంచుమించు ఆ స్టేటస్‌లోకి వెళ్తున్నాం మనం.
కాన్సంట్రేషన్ క్యాంప్స్ కాదు కానీ ఎఫ్‌డిఆర్ టైమ్‌లో చేశాడది.